అందరికీ నమస్కారం. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు, కేంద్ర coal and mines minister Shri Kishan Reddy గారు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వ నాయకులకు అండ్ మీడియా మిత్రులకు నా హృత్పూర్వకమైన నమస్కారం. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఇటీవల నియతమై నియమితమైన నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నితిన్ నబీన్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో చేరడానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్న మంచి మంచి పనులు, కాశ్మీర్ది కానీ మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం అయినా నేను చెప్తున్నాను. అంటే ఎన్నో మంచి మంచి పనులు మన భారతానికి చేస్తున్నారు, మా దేశానికి చేస్తున్నారు. మా దేశాన్ని ఈరోజు బయట ఊర్లకి వెళ్తే మమ్మల్ని ఈరోజు ఇండియన్స్ అని అందరూ మమ్మల్ని గుర్తిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. అంత మంచి మంచి పనులు చేస్తున్నారు. We are Indians అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది ఈరోజు. దానికి కారకులైన మన మోదీ గారు, ఆయన అలాగే మనకు కాశ్మీర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ కానీ ఆయన చేసిన ఆ ఒక సింధూర్ అని ఒక మిషన్, దీన్ని సక్సెస్ అవ్వడానికి కూడా ఆయన ఎంతో ఒక పెద్ద పనులు చేశారు. ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో అవన్నిటికీ నేను ప్రభావితమై నేను కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని, స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. ఇంకా నేను కూడా ప్రజలకి సేవ చేయాలి, మంచి మంచి పనులు చేయాలి. మన పెద్దలు నాయ నాయకు నాయకుల వల్ల దీంట్లో నేను కూడా మంచి పనులు చేసి వాళ్ళ మా వాళ్ళ దారిలో అడుగుజాడలో నేను నడవాలని నేను కూడా ఆశపడుతున్నాను, ఇష్టపడుతున్నాను. అలాగే ఈ అంటే మన సనాతన ధర్మం గురించి కూడా ఇక్కడ మన మోదీ గారు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. సో నన్ను ఇంతగా welcome చేసిన మీ అందరికీ చాలా చాలా thanks. Thank you అండి, thank you.
ఈ యొక్క కార్యక్రమంలో శ్రీమతి ఆమని గారు భారతీయ జనతా పార్టీలో చేరినందుకు వారికి భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకెంతో మంచి పనులు చేయాలని, మీలాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావాలని చెప్పి, సినీ రంగంలో ఇంకా మంచి మంచి నాయకులు కూడా, మంచి మంచి ఆర్టిస్టులు కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారం రావాలని చెప్పి అందరి సమక్షంలో అందరిని ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఆమని గారిని సత్కరిస్తున్నట్టు షాల్తో సత్కరిస్తున్నారు.
ఈ ఈ కార్యక్రమం తర్వాత మన ఈ సర్పంచ్లకు సన్మానం ఉంటుంది చెప్పేసి కంటిన్యూ కూర్చో. మీరు శ్రీనివాస్ పైన కూర్చుంటే వెళ్ళిపోండి, ఒక ఐదు నిమిషాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.